ఇలా అప్పుడప్పుడు మనము ఇటువంటి ప్రోగ్రామ్స్, ఇటువంటి ఈవెంట్స్ పెట్టుకుంటేనే మనం అందరం కలుసుకోగలుగుతాం, ఒకరి అభిప్రాయాలు ఒకరు పంచుకోగలుగుతాం. మన పద్మశాలి సంఘం తరఫున మనం ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నాం. నేను కూడా మన తెలంగాణ స్టేట్ మహిళా పద్మశాలి సంఘంలో ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అంతేకాకుండా సిరిసిల్ల కార్పొరేటర్గా బీఆర్ఎస్ పార్టీ తరఫున 2 టర్ములు పనిచేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రస్తుతం నేను కౌన్సిలర్గానే పనిచేస్తున్నాను. అంతేకాకుండా మాకు కూడా పద్మశాలి సంఘం అక్కడ ఉంది సార్ సిరిసిల్లలో. మేము కూడా చాలా కార్యక్రమాలు చేస్తాం. 85% మా సిరిసిల్లలో పద్మశాలి ఉన్నారు సార్. 15% వేరే కులం ఉన్నారు, 85% వాళ్ళే ఉన్నారు. చాలా వరకు మన పద్మశాలి ఉన్నారు. మనము మీరు వీలైతే మా సిరిసిల్ల కూడా రండి సార్, అక్కడ కూడా ఒక ప్రోగ్రామ్ చేద్దాం. మీరు ఇటువంటి మీటింగ్ పెడితే కూడా కొండాపూర్ నుంచి మిమ్మల్ని Hi-Tech City నుండి మేము ఆహ్వానిస్తున్నాం సిరిసిల్లకు. మిమ్మల్ని అందరూ కూడా అక్కడ పద్మశాలి సంఘంకు పరిచయం చేస్తాము. నాకు ఈరోజు ఇక్కడికి మీరు నన్ను వేదిక మీదకి ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనము యూనిట్గా ఉంటూ మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలని ఈ కార్యక్రమంలో నేను ఇప్పుడే మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. నేను ఇక్కడ ఉండడం వల్ల నిన్న వచ్చాను సార్. కొండాపూర్ My Home మంగళ పక్కకు శిల్పగాలి రోడ్లో ఉంటాను నేను. వీక్లీ సాటర్డే సండే వస్తాను, మా పిల్లలు ఇక్కడే ఉంటారు. ఎప్పుడైనా ఏ కార్యక్రమం అయినా వాట్సాప్ది మన గ్రూప్ ఉందట, అందులో నన్ను యాడ్ చేయండి. ఏ కార్యక్రమం అయినా కూడా నేను షార్ప్గా పార్టిసిపేట్ చేస్తాను. నా వంతు మీరు ఏ పని అప్పచెప్పినా కూడా మన సంఘం తరఫున నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు నన్ను ఇక్కడికి పిలిచినందుకు, ఆహ్వానించినందుకు, స్టేజ్ మీద నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ కమిటీ మెంబర్స్ అందరికీ, మన కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు సార్.